మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సంక్రాంతి అంటే సంక్రమణం, మారటం అని అర్థం. ఖగోళపరంగా మకర సంక్రాంతి అనేది ప్రకృతి పండుగ. సూర్యుడు ప్రచండ తేజోవంతుడైన తన దివ్య కాంతులతో ప్రకాశిస్తూ ప్రత్యేక కాంతిని ఇస్తూ ప్రకృతిలో నూతన తేజముతో కనిపించుట చేత సంక్రాంతి అని అన్నారు. ఈ పండుగకు సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోనికి ఏ రోజు ప్రవేశిస్తాడో ఆ రోజును మకర సంక్రమణం అంటారు. పాత ధనం పోయి కొత్త ధనమునకు స్వాగతం పలికే రోజు ఇది. జ్యోతిష్య శాస్త్రం పరంగా సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించే పుణ్యఘడులు కలిగిన రోజును సంక్రాంతిగా జరుపుకుంటాము. సంక్రాంతి పండుగ 14న జరుపుకోవాలా, 15న జరుపుకోవాలా అని చాలామంది సందేహంతో ఉన్నారు. అసలైన సంక్రాంతి పండుగ ఏ రోజు జరుపుకోవాలో ఈ రోజు మనం తెలుసుకుందాం. జనవరి 14న సంక్రాంతి పండుగ అని కొందరు పంచాంగకర్తలు అంటున్నారు. అయితే పూర్వ సిద్ధాంత పంచాంగకర్తలు జనవరి 15న సంక్రాంతి పండుగ అని అంటున్నారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయాన్ని అనుసరించి మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. జనవరి 14 మధ్యాహ్నం 1:46కు సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తున్నాడని పండితులు చెప్తున్నారు. జనవరి 14 రాత్రి 7 గంటలకు మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి 15వ తేదీన అసలైన సంక్రాంతి పండుగ అని పూర్వ సిద్ధాంత పంచాంగకర్తలు చెప్తున్నారు. అయితే సర్వం తెలిసిన జగద్గురువులు పర్వదినాలకు పూర్వ సిద్ధాంతమే సరైనదని చెప్తున్నారు. శృంగేరి జగద్గురువులు గారు 14న సూర్య సంక్రమణం జరుగుతుంది, కానీ పుణ్యకాలం 15వ తేదీన ఉంది కాబట్టి మకర సంక్రాంతి పండుగను 15న జరుపుకోవాలని జగద్గురువులు చెప్తున్నారు. ధర్మశాస్త్రం ప్రకారం సంక్రాంతి పండుగను 15వ తేదీన జరుపుకోవాలని అంటున్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలోని ఆస్థాన పండితులు, శ్రీశైల దేవస్థాన పండితులు సమస్త దేవాలయాలలో 15వ తేదీన చేస్తున్నారని చెప్తున్నారు. అధిక శాతం పుణ్యఫలం 15వ తేదీన ఉంది కాబట్టి సంక్రాంతి పండుగను జనవరి 15 మంగళవారం చెయ్యాలని పండితులు నిర్ణయించారు. కావున మీరు కూడా ఎలాంటి సందేహాలు లేకుండా జనవరి 15వ తేదీన మకర సంక్రాంతి పండుగను కుటుంబంతో కలిసి ఆనందంగా జరుపుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.